హల్లెలూయా, హల్లెలూయా. దైవజనులు పాస్టర్ జాన్ వెస్లీ గారు మన మధ్యకు వస్తుండగా యేసయ్య నా ప్రాణం యేసయ్య త్వరగా త్వరగా పాటలు పాడుతూ అన్నను ఆహ్వానిద్దాం.
నీకే గాన స్తుతి మాలిక.
దేశములారా,
దేశములారా,
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి,
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి,
సంతోషముతో యెహోవాను సేవించుడి,
సంతోషముతో యెహోవాను సేవించుడి,
ఉత్సాహగానము చేయుచు
ఉత్సాహగానము చేయుచు
ఆయన సన్నిధికి రండి.
ఆయన సన్నిధికి రండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము,
ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము,
ఆ మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు
ఆయన గుమ్మములలో ప్రవేశించుడి,
ఆయన గుమ్మములో ప్రవేశించుడి,
కీర్తనలు పాడుచు
కీర్తనలు పాడుచు
ఆయన ఆవరణములలో ప్రవేశించుడి,
ఆయన ఆవరణములో ప్రవేశించుడి,
ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును,
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును,
ఆయన సత్యము తరతరములుండును.
ఆయన సత్యము తరతరములుండును.
దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ఎనభై నాలుగో కీర్తన చదువుకుందాం. మొదటి ఏడు వాక్యాలు నాతో కలిసి ఇదే రీతిగా ఏకస్వరంతో సంఘమంతా దేవుని ప్రియులందరూ చక్కగా నాతో కలిసి ఈ మాటలు చెప్పాలి. శీర్షిక ప్రధాన గాయకునికి గిత్తీతన్ రాగం మీద పాడదగినది కోరహ కుమారుల కీర్తన. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు!
నీ నివాసములు ఎంత రమ్యములు,
యెహోవా మందిరావరణములను
యెహోవా మందిరావరణములు చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది,
చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
అది సొమ్మసిల్లుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
సైన్యములకు అధిపతి వగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా,
నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే
వద్దనే
పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను.
నివాసము దొరికెను. పిల్లలు పెట్టుటకు కోవెలకు గూటి స్థలము దొరికెను.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు
నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు. చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలో పడి వెలుచు
వారు బాకాలోయలో పడి వెళ్ళుచు
దానిని జలమయముగా చేయుదురు.
జలమయముగా చేయుదురు.
తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, కృపా సాక్ష్య సంపూర్ణమైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. కాలాలు సమయాలు మీ చేతిలో ఉండగా ఈ అనుకూల సమయంలో ఈ వినుకొండ పట్టణంలో లిడియా ఫిలిప్ ఈ సేవకుల్ని మీరు ప్రేమించి బిడ్డల పరిచర్యల్ని మీరు కనపరిచి Christ blessing church ఈ మందిరం నిర్మాణం చేసుకోవడానికి వారి ఎడల మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం. మీరు కలుగు చేసిన సామర్థ్యాన్ని బట్టి స్తోత్రం.
స్తోత్రం.
ఈ ఉదయకాలమున ఈ మందిరాన్ని మీ నామం పేరట ప్రజల నిమిత్తం ప్రతిష్ఠించుకోవడానికి మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తోత్రం. అనుకూల సమయాన్ని బట్టి స్తోత్రం.
ఈ సమయంలో ఈ మందిరం నిమిత్తం ప్రార్థించిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి నాయన. ఈ మందిరం నిర్మాణం నిమిత్తం పరిచర్య చేసిన ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి.
అవును.
ఈ మందిరము నిమిత్తం గుప్పిలి విప్పిన ప్రతి బిడ్డ కోసం ఆకాశ వాకిళ్ళు విప్పుతున్నందుకు స్తోత్రం నాయన.
స్తోత్రం, స్తోత్రం,
ఈ మందిరాన్ని మీరు మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం. ఈ మందిరాన్ని మీరు మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం,
ఈ మందిరాన్ని మీరు మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం,
మీ తేజస్సుతో నింపుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం,
షకీనా మేఘము కప్పుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం.
మా పితరులు మందిరం కట్టేటప్పుడు కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక పునాది వేశారు నాయన.
ఆమేన్, ఆమేన్.
పునాది వేసిన దగ్గర నుంచి ప్రతిష్ఠించేంత వరకు నాయన ఆశ్చర్య రీతిలో మీరు సహాయం చేసి అద్భుతమైన మందిరాన్ని అనుగ్రహించింది. అలాగే ఈ ఫిలిప్ లిడియా ఈ దంపతుల పరిచర్యలను మీరు కనపరిచి ఈ చక్కని మందిరం మీ కట్టడానికి మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. ఈ మందిరాన్ని మహిమతో నింపండి. మాకంటే ముందుగా బలసూచకమైన మందసముతో కెరూబులు సెరాపులతో మాకంటే ముందుగా మీరు ప్రవేశిస్తున్నందుకు స్తోత్రం, ప్రవేశిస్తున్నందుకు స్తోత్రం.
స్తోత్రం,
మాకంటే ముందుగా మీరు దహించు అగ్నిగా వెళుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం.
నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునని చెప్పారు. ఈ వినుకొండ ఈ పరిసర ప్రాంతాల్లో ఆత్మతో సత్యముతో ఆరాధించే ప్రజల్ని ఏలవేసి సంఘంలో స్థిరపరచండి, నాటండి, ఆశీర్వదించండి నాయన. మీ సేవకులు చేస్తున్న పరిచర్యలో సంతృప్తిని, ఆత్మ ఆనందాన్ని కలుగు చేయండి. మిగిలిన కార్యక్రమాలన్నీ మీ నామ ఘనత నిమిత్తం మహిమార్థమై జరిగించండి. ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం. ఈ స్థలం మీద చేసే ప్రతి ప్రార్థన మీరు వింటున్నందుకు స్తోత్రం. మీ కనుదృష్టి నిలుపుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం,
కార్యాలు జరిగించబోతున్నందుకు స్తోత్రం. ఈ మందిరాన్ని బట్టి ఈ ప్రాంతానికి వెలుగు తీసుకొచ్చినందుకు మీ సేవకుల ద్వారా వందల సంఘాలు స్థాపించబడేటట్లుగా దేవుని రాజ్యం విస్తరించేటట్లుగా అభిషేకించండి నాయన, అభిషేకించండి.
స్తోత్రం. అవును. ప్రభా.
యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో Christ blessing church దేవుని మహిమార్థమై సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడు జ్యోతిర్మయుడైన తండ్రి పేరట ఈ మందిరాన్ని ప్రభు ప్రతిష్ఠిస్తున్నాడు.
హల్లెలూయా.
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 హల్లెలూయా. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా, మీరు బయట నిలబడినారా? కీర్తనలు పాడుతూ గుమ్మములో ప్రవేశించండి. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
ఆమేన్.
పరిశుద్ధ స్థలములలో నుండి నా తండ్రి మీకు సహాయం చేయును గాక.
ఆమేన్.
ఎవరు సమీపించరాని తేజస్సులో నివసించు నా తండ్రి ముఖకాంతి మెండుగా మీ మీద ప్రకాశింపు చేయును గాక.
ఆమేన్.
కీర్తన పా కీర్తనలు పాడుతూ గుమ్మంలో ప్రవేశించండి. C sharp major, C sharp major.
అన్న వెనక్కి వచ్చారండి.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
అవట్లా ఎంతసేపు నాకు తెలుసుకోవట్లే ఫ్లాష్.
వన్ టూ. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
వెనక్కి.
ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. సర్వు యేసయ్యా, సర్వు సర్వు అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పాదములకు దీపము. యేసయ్యా, నీ వాక్యమే నా పాదములకు దీపము. నీ వాక్యమే నా పాదములకు దీపము. యేసయ్యా, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా యేసయ్యా.
యేసయ్యా, నా స్తుతి పాత్రుడా. యేసయ్యా, నా స్తుతి పాత్రుడా. యేసయ్యా, నా స్తుతి పాత్రుడా.
ఎంతకాలం నన్ను ఎదురు చూస్తూ వచ్చాను. ఇదిగో జీవము కలిగిన దేవుని మందిరాన్ని ఈ విధంగా ప్రార్థించి ప్రతిష్ఠించుకోవడానికి ఈ సేవకుల పట్ల ప్రభు చూపిన వాత్సల్యాన్ని బట్టి, ఆయన కలుగు చేసిన సామర్థ్యాన్ని బట్టి స్తోత్రాలు చెప్దామా? కాసేపు రెండు చేతులు పైకి, రెండు చేతులు పైకి, మనసారా పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వాక్యం నుంచి అక్కడక్కడ కొన్ని వాక్యాలు పికప్ చేస్తూ ధ్యానించుకుందాం. Nehemiah chapter eight verse five downwards ten eleven twelve. Nehemiah ఎనిమిది ఐదు నుంచి. అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా, ఏమా అందరికంటే వేదిక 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 అనేది చాలా ప్రాముఖ్యమైనది. సత్రంలో ఎడ్ల బండి మీద, ట్రాక్టర్ మీద కోటప్పకొండ తిరణాలకి వెళ్ళినప్పుడు ఎదరడం కాదు స్టేజ్ అంటే పవిత్రమైనది. దేవుడు తన ప్రజలతో మాట్లాడే స్థలం అది. స్తోత్రం చెప్పండి గట్టి.
ఎజ్రా ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరూ చూస్తూ ఉండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ భక్తి భోజనానికి కూర్చున్నట్టు పాస్పోర్ట్లు వేసుకున్నారు కదా. ఏం చేశారట? ఆయన ఎవరో కూర్చున్నాడు చూడు అక్కడ లేదు. వాక్యం చదివినప్పుడు అలా లేదు. అదే చెప్పండి. పద్ధతి ఓ క్రమము, ఒక వైభవం. ఎజ్రా ఎప్పుడైతే ఎత్తుగా నిలబడి గ్రంథం విప్పాడో జనులందరూ నిలబడి ఏం చేశారు? ఎజ్రా ఏమన్నాడు? మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి, ఎంతదే మంద ఏమనాలి? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఒక్కసారి కాదుగా, చేతులు ఎత్తాలిగా. హల్లెలూయా. యెహోవా మహాగణుడు, ఆయన కృప నిరంతరం ఉండునుగాక. రెండుసార్లు అన్నానా? యెహోవా వాత్సల్య పూర్ణుడు, ఆయన కృప నిరంతరం ఉండునుగాక. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, ఆయన కృప నిరంతరం ఉండునుగాక. జనులు ఇలాగు నిలుచుండగా, అక్కడ దాటితే ఎనిమిదో వాక్యం, ఇందువలనే వారు దేవుని గ్రంథమును ఎలాగా కాదు, ఎలాగట చదివి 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 విశ్వదాభిరామ వినరా కాదు, యామా కాదు, తోమా కాదు, స్పష్టముగా. అరే మీరు కాదు, దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి తొమ్మిదో వాక్యం మధ్య చివరిలో, మీరు దుఃఖపడద్దు, ఏడవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు. పదో వాక్యం చివరికి వెళ్ళిపోతే, మీరు దుఃఖపడకండి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురుగాక. వేదిక దేవుడు చెప్తారు, మోసెస్ ప్రజలందరినీ సమకూర్చు, నిబంధన మందస్సు మీద నుండి, రెక్కలు విప్పబడిన కెరూబుల మధ్యలో నుండి, కరుణాపీఠం మీద నుండి నేను ఈ ప్రజలతో మాట్లాడతాను. ఇశ్రాయేలీయులు నడవవలసిన త్రోవలు నేను మీకు బోధిస్తాను. ఎక్కడి నుంచి? అదిగో ఎవరు పడితే వాళ్ళు ఎక్కేయడం, ఏది పడితే అది మాట్లాడడం.
యెషయాలో ఉంటుంది, జనులు రండి రండి, ఆయా గ్రామాల్లో ప్రజలు మాట్లాడుకుంటున్నారు, రండి రండి రండి, యాకోబు దేవుని మందిరానికి వెళదాం పదండి. యెహోవా తన మార్గముల విషయమై మనకు వేదిక మీద ఏ మార్గాలు బోధించాలి? గాంధీ మార్గాలు, స్టాలిన్ మార్గాలు, లెనిన్ మార్గాలు కాదు, దేవుని మార్గాలు. సేవకుల ఇష్టాయిష్టాలు కాదు బోధించాల్సింది, దేవుని మార్గాలు బోధించాలి. ఎవరు వేదిక ఎక్కినా దేవుని మాటలే రావాలి అక్కడి నుంచి. యేసునామములో యేసు రక్తమే జయం. హల్లెలూయా. అలాగున ఇక మీదట ఈ వేదిక నా దేవుని రాజ్య విస్తరణ కొరకు అద్భుతమైన ఉపదేశ క్రమం బోధించే సేవకుల్లాగా ఇక నిలబడి ఏ సేవకుడు నిలబడ్డా సేవకుని నోట నుంచి వచ్చే ప్రతి మాటని నా తండ్రి జీవముతో పొదుగునుగాక. గుర్తులు గుర్తులుగా నా దేవుని మాటలు వెలచిమ్మబడునుగాక. అలాగున ప్రార్థనా పూర్వకంగా వేదికను ప్రతిష్ఠించుకున్నాం. ఎవరు? హోసన్నా మినిస్ట్రీస్ జాన్ పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రేమ స్వరూపి అత్యున్నతమైన కృపగల తండ్రి మహాదేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇక్కడ సేవని సేవకులు మీరు ప్రేమించి ఈ చక్కటి ప్రార్థనా మందిరాన్ని మీ బిడ్డలకు మీరు అనుగ్రహించున్నారు. మీ బిడ్డల యొక్క యథాస్థితిని ప్రభా మీరు గుర్తెరిగి మీరు ఇచ్చిన గొప్ప ప్రార్థనా మందిరం కొరకు నీకు స్తోత్రం నాయన. ముఖ్యంగా తండ్రి, ఈ వేదికని నీ నామం పేరట ప్రతిష్ఠించుతున్నాను స్వామి. ఆయన ఈ వేదిక మీద ఎక్కి ప్రభా దైవజనుడు ప్రసంగిస్తుండగా నీ కృపతో అభిషేకించండి. కరుణాపీఠము ద్వారా ప్రభా ప్రజలతో మీరు మాట్లాడినటువంటి గొప్ప దేవుడు స్వామి, నిత్యముగా ఈ స్టేజీ మీరు అభిషేకించండి. రెట్టింపు కృపతో మీరు నింపమని ప్రార్థిస్తున్నాను. నిలబడుతున్న ప్రతి సేవకుని అభిషేకించమని ప్రార్థిస్తున్నాను. వెలువడుతున్న ప్రతి వాక్కు ప్రతి హృదయాల్లో మీరు స్థిరపరిచి ఫలింపచేసి ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాను స్వామి. ఈ కార్యమంతా నీ నామం పేరట ఆశీర్వాదకరంగా జరుగునట్లుగా మీరే సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
F minor. ఆకాశమందుండి ఆశీర్వదించితివి.
అభాగ్యుడనైన నేను.
నువ్వే నువ్వే పాడాలి ఆ చరణం, ఆ చరణం నువ్వే పాడు.
Praise the Lord.
ఆకాశమందుండి ఆశీర్వదించితివి,
ఆశీర్వదించి అపహృడనైన నేను కనికరించబడి నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో పాడాలి. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో ఆరాధన నా యేసయ్యా, స్తుతి ఆరాధన నా యేసయ్యా, సేవించదను సేవించదను నా జీవితం సంతోషమే, నీతో నా బంధం నా ధన్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా బంధం నా ధన్యమే. నా యేసు ఆశీర్వదించి అపహృడనైన నేను కనికరించబడి ఆకాశమందు ఆశీర్వదించి అపహృడనైన నేను కనికరించబడి నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. ఆరాధన నా యేసయ్యా, స్తుతి ఆరాధన యేసయ్యా, సేవించదను సేవించదను ఆరాధన నా యేసయ్యా, స్తుతి ఆరాధన యేసయ్యా, సేవించదను సేవించదను ఆరాధన యేసయ్యా, ఆరాధన Thank you, Jesus.